Friendship Cup two thousand twenty five business associations మరి పొలిటికల్ అసోసియేషన్ పార్టీస్ కానీ మేము పెట్టడం జరిగింది. కానీ పై అధికారులు ఎస్పీ గారు ఆదేశాల మేరకు పొలిటికల్ పార్టీస్ టోర్నమెంట్ పెడుతున్నారు. మీరు మీరు భక్తులు మేము సంప్రదించి సార్ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. కానీ పార్టీస్ పేర్లు పెట్టినందుకు కొంచెము డిపార్ట్మెంట్కి డిస్టర్బెన్స్ అవుతుందేమో అని చెప్పి ముందు జాగ్రత్తగా వాళ్ళు సూచనల మేరకే మేము పార్టీస్ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. రాబోయే రోజుల్లో అన్ని పార్టీల వాళ్ళతో మాట్లాడి, పై అధికారులతో చర్చించి వాళ్ళకు కూడా మంచి టోర్నమెంట్ని కండక్ట్ చేస్తాం మేము. జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, మరి టూ టౌన్ డిఎస్పీ మేడం గారితో, మరి సిఐ గారు, one town C I, two town C I గారు ఆదేశాల మేరకు రాబోయే రోజుల్లో రాజకీయ నాయకుల టోర్నమెంట్ కూడా మనం వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సూచనల పరంగా మంచి టోర్నమెంట్ని కండక్ట్ చేస్తాం. ప్రస్తుతానికి మేము ఆల్ బిజినెస్ అసోసియేషన్స్ టోర్నమెంట్ని కండక్ట్ చేస్తాము. ఈ బిజినెస్ అసోసియేషన్స్ టోర్నమెంట్ను మనము ఈ నిన్నట్టు త్రీ డేస్లో ముగించాలని మేము షెడ్యూల్ సెట్ చేసుకున్నాము. రేపటితో రెండు సెమీఫైనల్, ఒక ఫైనల్ ఉంటుంది. ఇవాళ క్వార్టర్ ఫైనల్స్ జరుగుతున్నాయి. ఆల్రెడీ మొబైల్ అసోసియేషన్ మరియు మార్కెట్ యార్డ్ అసోసియేషన్ సెమీఫైనల్స్ చేరినాయి. ఇవాళ morning gold Smith association semifinal చేరింది. ఇవాళ ఇప్పుడు జరుగుతున్న ఫ్లెక్సీ అసోసియేషన్ ఆదోని మరియు ఆదోని hotel association fourth quarter final జరుగుతుంది. తిరిగి రేపు మార్నింగ్ రెండు semifinal, first semifinal, second semifinal అయిన తర్వాత సాయంత్రం క్లోజింగ్ సెరమనీ ఉంటుంది, ఫైనల్ మ్యాచ్. ఈ ఫ్రెండ్షిప్ కప్పు దాదాపు నేను ఒక పదిహేను నుంచి పెడుతున్నాం మేము. ఈ ఉద్దేశం మెయిన్ ఏమంటే, మనం ఫస్ట్ ఆదోని ఛాంపియన్స్ ట్రోఫీ అని మేము టోటల్ టౌన్ పిల్లల మీద కాన్సన్ట్రేషన్ చేసి సంక్రాంతికి బిగ్ టోర్నమెంట్ నడుపుతాం. దాని అనంతరము నా కాన్సెప్ట్ ఇట్లా departments, municipality, A M C, revenue, police departments, ఇట్లా పోస్టల్ డిపార్ట్మెంట్స్, ఇట్లా ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ అందరితో కలిపి గతంలో ఈ త్రీ ఫోర్ మంత్స్ బిఫోర్ పెద్ద ఎత్తున టోర్నమెంట్ నడిపినాము. ఆ డిపార్ట్మెంట్ పీటీస్ మరియు ఏఎంసీ తలబడి పీటీస్ గెలిచి పొందినారు. మరి తిరిగి నేను ఈ కాన్సెప్ట్ బాగుంటుందని ఇది చేసి అందరినీ కవర్ చేసినట్టయితుందని అనుకున్నాము. కానీ ముందు జా ముందస్తు జాగ్రత్తగా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మరి డిఎస్పీ గారు మేడం పిలిపించి ఇది చూడండి, కొంత ఆలోచించండి. పొలిటికల్ అనేది కొంత మీరేం టోర్నమెంటు కలిసిమెలిసి ఆడతారు, ఈ సోషల్ మీడియాలో డిస్టర్బెన్స్ చేస్తే మరి బాగుంటుందేమో, మీరు ఆలోచించండి మీరే అని చెప్పినందుకు పార్టీ వాళ్ళతో కూడా మాట్లాడి మీరు టోర్నమెంట్లో నెక్స్ట్ మీకు సపరేట్గా కండక్ట్ చేస్తాం మేము, మీరు మాకు సహకరించండి అన్నందుకు అన్ని పార్టీల వాళ్ళు కూడా మాకు సహకరించి డిపార్ట్మెంట్ వాళ్ళ సూచన మేరకు మీరు ముందుకు పోండి, మా నుంచి టోర్నమెంట్ని ఇబ్బంది చేయొద్దండి, మీరు అసోసియేషన్ టోర్నమెంట్ నడుపుకోండి. రాబోయే రోజుల్లో మేము కూడా అన్ని పార్టీల వాళ్ళు కలిసి ఎస్పీ గారి ఆదేశాల మేరకు, డిఎస్పీ గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఉన్న టూ టౌన్ సిఐ గారు, వన్ టౌన్ సిఐ గారు అయిన వాళ్ళతో చర్చించి మంచి టోర్నమెంట్ని రాబోయే రోజుల్లో కండక్ట్ చేస్తాం. ప్రస్తుతానికి బిజినెస్ అసోసియేషన్ టోర్నమెంట్ నడుపుతున్నాము. దీని అనంతరం మేము మరీ సెప్టెంబర్లో ఆల్ స్కూల్స్, హై స్కూల్స్, నియోజకవర్గానికి చెందిన హై స్కూల్స్ సెప్టెంబర్లో ఒక జోనల్స్ టైప్లో ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్ నందు మనము లెదర్ బాల్, ఇది టెన్నిస్ బాల్తో ఆడుతున్నాం, క్రికెట్ ప్రొఫెషనల్ గేమ్ నడుపుతున్నాం మేము. అది ఆదోని క్రికెట్ అసోసియేషన్ తరఫున నడుపుతాము. మా ఆదోని క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షులైనటువంటి విఠలక్ష్మి గారితో మా అసోసియేషన్ సభ్యులైనటువంటి భూపాల్ చౌదరి వైస్ ప్రెసిడెంట్, మరి మల్లప్ప గారు, మరి సూర్యనారాయణ గారు ఉన్నారు అడ్వైజర్, మరి కమ్మిరెడ్డి గారు ఉన్నారు, మరి పులికొండ వెంకటేశన్న గారు ఉన్నారు. చాలామంది మా మిత్రులతో చర్చించి రాబోయే రోజుల్లో మంచి టోర్నమెంట్ ఆడ కండక్ట్ చేసి ముందుకు పోతామని తెలుపుతున్నాం.
సార్, ఫ్రెండ్షిప్ కప్ టోర్నమెంట్ పై చాలా రకాలుగా ఆరోపణలు వచ్చినాయి కదా సార్, దానికి ఏం చెప్తారు?
ఆరోపణలు అనేది స్పోర్ట్స్కి స్పోర్ట్స్ మ్యాన్లో ఒకటి వర్డ్ ఉంది, స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ అనేది. చాలామంది మా స్పోర్ట్స్లో కూడా చాలామంది చెప్పుకుంటారు, మేము కూడా స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ మీదగే తీసుకుంటున్నాం. అది తమ్ముళ్ళు ఎవరైనా చెప్పిన వాళ్ళు వాళ్ళు ఇక్కడ వచ్చి కూర్చొని చూస్తే తెలుస్తుంది. వాళ్ళు ఎక్కడో కూర్చొని మాట్లాడితే వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాను నేను. దాని మీద నా నో కామెంట్స్. ఎందుకంటే దాదాపు నేను పదహైదేళ్ళు సీనియర్ క్రికెటర్, నేను ఒక టీం మెయింటైన్ చేస్తాను, జస్టిస్ క్రికెట్ క్లబ్ అని. ఆ రోజుల్లో దేవలేవన్స్ అని భూపాల్ చౌదరి గారు మెయింటైన్ చేస్తున్నారు, మల్లప్ప గారు జెమ్స్ ఆదు అని యంగ్ యంగ్ జెమ్స్ అని, మరి ప్రస్తుత చైర్మన్ గారు ఫ్రెండ్స్ లెవెన్ అని ఆయన కూడా ఒక టీంని మెయింటైన్ చేస్తున్నారు గౌస్ గారు. మనం ఆ రోజుల్లో ప్రొఫెషనల్ గేమ్ ఆడినాం, కానీ ఆ రోజు నుంచి కూడా డిస్టర్బెన్స్ కామన్గానే ఉంటాయి సొసైటీలో, కామనే. అది కూడా పెద్ద మేము ఇది చేయటం లేదు. మేము స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్తో మేము ముందుకు పోతున్నాము. ఈ రోజు ఇరవై ఏళ్ళ నుంచి సర్వీస్ చేస్తున్నాము అంటే క్రీడాకారులు అయితే ఏం, క్రీడా అభిమానులు అయితే ఏం, మరి క్రీడాదాతలు అంటారా, నాకు సన్నిహితులు, నా ఫ్యామిలీ రిలేషన్షిప్ ఉన్న దాతల దగ్గరికి మేము పోతాం. కానీ అన్నెసరీస్ ఎవరి దగ్గర పోను నేను. నేను పోయినానంటే వాళ్ళు నా రిలేషన్ బాండింగ్ ఉంటేనే వాళ్ళతో చర్చించి వాళ్ళు ఇచ్చిన దాతలు ఏమి ఇచ్చినా స్వీకరించి నేను ముందుకు పోతాను. కొన్ని సందర్భాల్లో సొంతంగా కూడా చేసుకొని చేస్తాను. నా మిత్రులు కూడా నాకు సహకరిస్తారు. ఆదోని అసోసియేషన్స్ వైస్ ప్రెసిడెంట్లు మన మిత్రులు భూపాల్ చౌదరి గారు అయితేమో, మల్లప్ప గారు అయితేమో, పిట్ట రమేష్ అయ్య గారు అయితేమో, వీళ్ళు సూర్య గారు, సూర్యనారాయణ గారు, చాలా మంది ఉన్నారు మా మిత్రులు. వీళ్ళందరూ సహకరిస్తారు. మేము చాలా మంది మిత్రులు సహకారంతోనే నేను ముందుకు పోతాను. వాళ్ళు నాకు యాపద్దు నాకు ఆర్గనైజర్గా చూడలేదు, యాజ్ ఏ బ్రదర్గా, మంచి క్రికెటర్గా నువ్వు ముందు ఉండి నడుపును అని చెప్పినందుకు నేను ముందుకు పోయి నడుపుతున్నాను. దీన్ని రకరకాలుగా మాట్లాడితే నేనేం చేయలేను. వాళ్ళ విజ్ఞతకి వదిలిస్తున్నాను. నాకు ఈ స్పోర్ట్స్ అంటే లవ్వు. ఆదోనిలో క్రికెట్ బతకాలి, క్రికెట్ ఆడాలి, రాబోయే రోజుల్లో మంచి మంచి ప్లేయర్స్ కూడా తయారు కావాలని నా ఆకాంక్ష.
మీ పేరు?
నా పేరు KM ముజీబ్, ఆదోని క్రికెట్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్.